మీద.
అవును,
సో రీసెంట్గా ఏమైందంటే మూవీ చూసిన ప్రతి ఒక్కడు జనాల ఎంగిల్ తిన్నట్టే అన్నట్టు మాట్లాడుతున్నారు. సో మీరు ఏమంటారు?
సమాజం ఎలా తయారైందంటే ఒకడు సొమ్ము ఒకడు టాలెంట్తో దోసుకోవచ్చు అనే రీతిలో చాలామంది మాట్లాడుతున్నారు. అసలు బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారు లేదో ఎవరికి తెలియదు. నిజంగా ఎన్నో కష్టాలు పడి, నేను కూడా ఒక సినిమా వాడిని, ఎన్నో కష్టాలు పడి భూములు అమ్ముకుని ఇళ్ళు అమ్ముకుని తీసుకొచ్చి సినిమా మీద ఉన్న ప్యాషన్తోనో లేకపోతే వ్యాపారం చేసుకుందామనే ఆశతోనో ఒక నిర్మాత వచ్చి ఒక సినిమా ఎంతో కష్టపడి నిర్మించి ఎన్నో వేల కుటుంబాలకు భోజనం పెట్టి ఒక సినిమా నిర్మించి అది రిలీజ్ చేసుకుందామనే సమయంలో రిలీజ్ చేసుకుంటే సాయంత్రానికి వీడి అబ్బ సొమ్ములాగా మూవీ రూల్స్ ఒకటి, ఈ ఒకడు ఐబొమ్మ రవి ఒకడు ఇష్టానుసారంగా దోసేసుకుని జనాలకి ఏదో ఫ్రీగా పంచినట్టు పనిచేసి పప్పు బెల్లాల కింద పనిచేస్తే మరి నిర్మాత ఏమైపోవాలి, సినిమా సమా ఈ వ్యవస్థ ఏమైపోవాలి? ఇది దారుణం కదా. ఇప్పుడు కొత్తగా బయలుదేరారు మూవీ రూల్స్ రవి మూవీ అనేది iBomma Ravi.
I Bomma Ravi movie rules.
One one కూడా వచ్చింది.
ఐబొమ్మ కొత్తది వన్ కూడా వచ్చింది.
నిజంగా ఎంత బాధేస్తుందంటే ఒక సంస్థని వ్యవస్థని సర్వనాశనం చేస్తున్నటువంటి ఇలాంటి దుర్మార్గుల పట్ల సా సానుకూలంగా స్పందిస్తూ ఇక్కడ కష్టపడి సంపాదించుకుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్న డబ్బులు పోతుంటే బోరున అక్కడ నిర్మాత బాధపడుతుంటే ఆ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి జీవితాలు పనిచేస్తున్నటువంటి కార్మికుల జీవితాలు సర్వనాశనం అయిపోతుంటే వీళ్ళు మాత్రం ఐబొమ్మ రవి మాకు చాలా తక్కువలో చూపించాడు, ఆయన గొప్పోడని పొగుడుతున్నారంటే సమాజం ఎటుపోతుందో నాకు అర్థం కాదు.
అది కూడా సినిమా వాళ్ళ పైన ట్రోల్ చేస్తున్నారు.
మళ్ళీ సినిమా వాళ్ళపైన ట్రోలు, అసలు బుద్ధి ఉందా నాకు అర్థం కాదు. అంటే ఎవడో ఇంతకుముందు మన బందిపోటు కొంతమంది ఉన్నారు, అది పేర్లు చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు. వాళ్ళు బందిపోటు దొంగతనాలు చేసి తీసుకొచ్చి వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి పేదలు పంచేవారు, అటు గొప్పోడు అని చెప్పి చాలా పొగిడారు. ఆ సంధానం వీడు వీడిని కూడా పొగుడుతున్నారా? ఇప్పుడు ఎవడి సొమ్ము ఎవడు దోసుకుంటున్నాడు? ఇది తప్పు కాదా?
అతను ఒక పర్టికులర్ లింక్ పెట్టుకుని ఎక్కడెక్కడో ఎస్బీఐ చాట్లో ఎక్కడో పెడుతున్నాడు. సో దానికి
అంటే అంటే ఆయన ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను ఎవ్వరికి లింకులు షేర్ చేస్తలేను. నేను పర్టికులర్గా ఒక ఒక దాంట్లో నేను వెబ్సైట్లో పెడుతున్నాను అంతే, చూడమని ఎవరు చెప్పట్లేదు కదా.
అంటే పనిచేసినట్టు కాదా? కాదు, దాన్ని పబ్లిసిటీ చేయకుండా దాని గురించి ఎవరికి తెలియకుండా జనాలు చూసేస్తున్నారా? సిగ్గులేని మాటలు, తెలివి తక్కువ మాటలు మాట్లాడకూడదు. కొంత ఎన్ని వేల మంది జీవితాలు, నేను ఒక general secretary Telangana movie T V artist union, నా కుటుంబ సభ్యులు పదిహేను వందల మంది, ఈవేళ ఏడు వందల మంది కూడా హైదరాబాద్ సిటీలో లేరు. ఎందుకంటే సినిమాలు తీసేవాళ్ళు తక్కువైపోయారు, ఈ దొంగలు ఎక్కువైపోయారు. ఆ సినిమా వాళ్ళు తీసేవాడు తక్కువైపోయినందువల్ల ఈవేళ నా కుటుంబ సభ్యులందరూ కూడా ఆటో డ్రైవర్లుగా, కూలీలుగా, యువత ఇతర అదే వాళ్ళు సొంత ఊళ్ళకి వెళ్ళిపోయి బతుకుతున్నారు. కళ్ళనీళ్ళు వస్తున్నాయి మా బాధలు చూస్తే. వీళ్ళకి ఎవరికైనా తెలియదా? ఈ మాట్లాడే వాళ్ళకి, ఈ ఐబొమ్మ రవికి సపోర్ట్ చేస్తున్న నీచులకు తెలియదా?
అంటే ఒకటి సొమ్ము ఒకటి దోచేసుకోవచ్చు, ఇదే నా సంస్కారం. బుద్ధి జ్ఞానం ఉండి బతకండి రా బాబు. నేను ఏమంటానంటే, ఎవడో ఏదో ఫ్రీగా ఇచ్చేస్తున్నాడని దానికి ఆశపడి ఆ వ్యవస్థనే నాశనం చేసే ప్రక్రియ ప్రారంభించారన్నమాట. అంటే ఎవడైనా వాడికి తెలివితేటలుంటే దోసేసుకోవచ్చు, బలం ఉంటే దోసేసుకోవచ్చు, అవకాశం ఉంటే దోసేసుకోవచ్చు అని కదా. అలాగైతే మీ సంసారాలలోకి వచ్చి మీరు మీరు సంపాదించుకున్నటువంటి దొంగలు, ఆస్తి దోచుకున్న దొంగలు కూడా అంతే కదా.
అంటే పాప్కార్న్ ఐదు వందలు కరెక్ట్ అంటారా?
అది ప్రభుత్వం పనండి, సినిమా వాడికి ఏం సంబంధం?
మరి చేయాలి కదా, రెగ్యులేట్ చేయాలి కదా, ప్రభుత్వం రెగ్యులేట్ చేయాలి కదా మరి.
నేనేమంటానంటే సినిమా థియేటర్లో పాప్కార్న్ ఒక మూడు వందలకు అమ్ముతున్నారు, కూల్ డ్రింక్ నూట అరవై రూపాయలకు అమ్ముతున్నారు. కానీ అది ఎవరిది? ప్రభుత్వాన్ని. ఇక్కడ క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది. నేను ఎందుకంటే నేను ఒక జనరల్ సెక్రటరీగా మీకు క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు సినిమా థియేటర్లో రేట్లు పెంచుకోమని చెప్పేది ప్రభుత్వం. ఇంకొన్ని ఇప్పుడు ఈ ఇలాగ దొంగలు బయలుదేరిన తర్వాత నిర్మాత నష్టపోయిన క్రమంలో వెసులుబాటు కల్పించింది ప్రభుత్వం, టికెట్లు ఒక నాలుగు రోజులు మూడు రోజులు పెంచుకోమని. మరి వీళ్ళు లేకపోతే అంతకుముందు పెంచుకోమని ఎవరు ఇవ్వలేదే. ఇప్పుడు ప్రభుత్వాలు ఎందుకు ఇస్తున్నాయి? నిర్మాతని చెదపురుగులాగా నాశనం చేస్తున్నటువంటి ఇలాంటి దుర్మార్గులు బయలుదేరినందువల్ల అవకాశం ఇస్తుంది. రెండవది, ఏదైనా ప్రభుత్వ పరిధి పరిధిలోనే ఉంటుంది కదా. ఆ పాప్కార్న్ సంగతి, ఆ థియేటర్లో ఉన్నటువంటి ఆ కూల్ డ్రింక్ సంగతి వాళ్ళు ప్రభుత్వం చూసుకోవాలి. సినిమా నిర్మాతని ఇప్పుడు దొంగగా చూపిస్తున్నారు, దోచుకున్నాడు దోచుకుపోతున్నాడు. సినిమా నిర్మాతను చెడ్డగా చూపిస్తున్నారు. ఎంత హాస్యాస్పదం అంటే అంత హాస్యాస్పదం.
ప్రజల సొమ్ము దోచుకుంటున్నారు.
ప్రజల సొమ్ము దోచుకుంటున్నాడని చెప్తున్నారు. ఎంత దుర్మార్గం అంటే అది. దోపిడీ దొంగను వదిలేశారు, వాడిని దేవుడిగా చూస్తున్నారు. నిర్మాత దేవుళ్ళలాంటి నిర్మాతనమ్మో దొంగగా చూస్తున్నారు. అసలు నిజంగా ఆలోచిస్తేనే సమాజం ఇంత నీచానికి దిగజారిపోతుందా అనిపిస్తుంది. ఎందుకంటే వాడు ఫ్రీగా ఇచ్చేస్తున్నాడంట, వీళ్ళు ఫ్రీగా చూసేస్తున్నారంట. తీసున్నోడు కష్టపడి చేసినోడు వాడు నాశనం అయిపోయినా పర్వాలేదట. ఇదే నా న్యాయం? ఇలాగైతే ఎవరు ఆస్తిని ఎవరైనా దోసుకోవచ్చు. ఇది రాజుల పరిపాలన కాదు, ఇది ప్రజాస్వామ్యం.
మధ్యతరగతి మధ్య మధ్యతరగతి వాళ్ళు చూడట్లేదు. అందుకే నేను ఈ ఈ మార్గం ఎంచుకున్నాను.
అంటే మధ్యతరగతోడు చూడలేకపోతే దౌర్జన్యం చేసి దుర్మార్గం చేసి దోసేసుకుంటారా? దానికి ప్రాసెస్ లేదా? ఇప్పుడు ప్రభుత్వమే ప్రభుత్వమే కదా ఇది అన్యాయం చేసేది. ఏం చేస్తుంది? పాప్కార్న్ పెరగడానికి కారణం కానీ, లేకపోతే కూల్ డ్రింక్ పెంచడానికి కారణం కానీ, సమోసా తినాలన్నా ఇవాళ యాభై రూపాయలు సమోసా చేశారు కాదు, మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు అండి మల్టీప్లెక్స్లో.
మరి ఎవరిది బాధ్యత అది? సినిమా వాడికి సంబంధం లేదండి, అది గవర్నమెంట్.
గవర్నమెంట్ గవర్నమెంట్ రెగ్యులేట్ చేయాలి కదా.
ఇది గవర్నమెంట్ని మీరు అడగాలి.
గవర్నమెంట్ అట్లా రెగ్యులేట్ చేయకుండా వాళ్ళకి టికెట్ రేట్లు పెంచుతుంది కదా మరి.
గవర్నమెంట్ వెనకనే కదా సినిమా వాళ్ళంతా తిరిగేది. ఇప్పుడు ఇప్పుడు సినిమా వాళ్ళంతా గవర్నమెంట్ వెనకనే కదా తిరిగేది, వెనకనే కదా తిరిగి టికెట్ల రేట్లు పెంచు అది అనుకుంటా అడిగేది.
ఏది గవర్నమెంట్ వెనక ఎందుకు తిరుగుతామండి? ఎవడు ఇండివిజువల్గా వాడు వస్తాడు, గవర్నమెంట్తో పని.
అవునండి, ఇప్పుడు సినిమా రిలీజ్, కొత్త కొత్త సినిమా రిలీజ్ అవుతుంది, వాళ్ళు వెళ్ళి అర్జీ పెట్టుకుంటున్నారు.
ఇప్పుడు మొన్న మరి పట్టుకున్నది అందుకే కదా అన్న.
అవును, అసలు అర్జీ పెట్టుకోవాల్సిన అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
గవర్నమెంట్ అక్కడ రిజెక్ట్ చేసి పెట్టుకున్నప్పుడు గవర్నమెంట్ రిజెక్ట్ రిజెక్ట్ చేయొచ్చు కదా అంటున్నా.
నేనేమంటున్నా అంటే అర్జీ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? నిర్మాత నష్టపోయినందువల్లే కదా గవర్నమెంట్ వెసులుబాటు కల్పించింది.
ఎందుకు ఎందుకు
నిర్మాతలు నష్టపరుస్తున్నారు. ఇలాంటి వ్యక్తులు చీడపురుగుల్లాగా కింద ఉండి దోసేసుకుంటుంటే, సినిమాని నాశనం చేసేస్తుంటే మరి ఏం చేయాలా?
మీరు సరే సినిమా టికెట్ రేటు పంపించాలండి.
ఆర్థిస్తున్నారండి, ఏం దౌర్జన్యం చేయట్లే.
టికెట్ రేట్లు టికెట్ రేట్లు
ఆర్థించి అయ్యా మాకు మా సినిమా వల్ల నష్టాలు జరుగుతున్నాయి, మా ఇలా జరిగిపోతుంది, ఏదో రకంగా రిలీజ్ అయిన రెండు రోజులు మాకు వెసులుబాటు కల్పించి ఒక వంద రూపాయలు రెండు వందలు పెంచుకునే అవకాశం కల్పిస్తే మేము కూడా బతుకుతామని అర్థిస్తున్నారు. అంతే తప్ప దౌర్జన్యం ఏం చేయట్లేదు కదా.
అంటే లాభం లాభం వచ్చినప్పుడు ఇప్పుడు అందరికి పంచి పెడుతుండ అన్న.
అట్లా కాదండి, సినిమా టికెట్ రేట్లు తగ్గించచ్చు కదా ఒకసారి.
సినిమా రేట్లు తగ్గించాలంటే ప్రభుత్వానిదే బాధ్యత అండి.
మరి ఎందుకు తగ్గించట్లేదు సార్? తగ్గించకుండా వాళ్ళకి ఇంకా రేట్లు పెంచుతున్నారు కదా
ఆహా కాదు
ఏది రేట్లు ఏం తగ్గించినారు?
అడిగినప్పుడల్లా. ఇప్పుడు ఇప్పుడు మల్టీప్లెక్స్ ఎంత ఉంది
ఇప్పుడు
కాదన్నా, ఇప్పుడు
టికెట్ రేటు?
ప్రొడక్ట్ ప్రొడక్ట్ని బట్టే రేటు ఉంటుందండి.
లాభం వచ్చినప్పుడు లాభాన్ని అందరికి పంచి పెడతా అన్న ప్రొడ్యూసర్లు.
ఎందుకు పెంచుతారండి అలాగా?
మరి?
మరి నష్టం వచ్చినప్పుడు కూడా భరించాలి కదా.
నష్టమే వస్తుంది.
ఇప్పుడు లాభం వస్తుంది, నష్టం వస్తుంది.
ఇప్పుడు దొంగలు ఎక్కువైపోయిన తర్వాత నష్టం వస్తుంది.
అదే
నేనేమంటున్నాను, నువ్వు దోయకుండా ఉంటే, దొంగతనం చేయకుండా ఉంటే ఆ నిర్మాత అడుక్కునే పరిస్థితి రాదు కదా.
నిర్మాత అడుక్కున్నప్పుడు పరిస్థితి రానప్పుడు లాభం వచ్చినప్పుడు అడు.
అంటే నువ్వేమంటావంటే నష్టం వచ్చినప్పుడు సినిమా కూడా మానేయండి, తీడు మానేయండి అంటావు. ఇదైనా.